అక్షరాల ఆణిముత్యం. నిద్ర వచ్చుటకు చిట్కాలు, మూలికా వైద్యం. నిద్ర రావటం నిద్ర రావటం లేదని చాలామంది బెంగపడుతూ ఉంటారు. నిద్ర రావటం లేదని బెంగతో ఉంటే నిద్ర రాదు. నిద్ర రానప్పుడు ఏదైనా ఒక పుస్తకం చదువుతూ ఉంటే నిద్ర వస్తుంది. అది అలవాటుగా చేసుకోండి, త్వరగా నిద్ర వస్తుంది. రాత్రిపూట నిద్రపోవాలంటే రాత్రులు నిద్రపోయే ముందు గసగసాలను వేడి చేసి చిన్న గుడ్డలో మూట కట్టి దాన్ని వాసన చూస్తుంటే త్వరగా మంచి నిద్ర వస్తుంది. ఈ చిట్కాను కూడా చాలామంది చేస్తూ ఉంటారు. వెలక్కాయ వెలక్కాయ చిప్పను బియ్యపు కడుగు నీటిలో అరగదీసి గంధాన్ని కణతలకు నుదురుకు వ్రాస్తే వ్రాసుకొని పరుంటే త్వరగా నిద్ర వస్తుంది. వెల వెలగపళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి ఎండి లోపల గుజ్జు తిన్నా కూడా పైన చిప్ప అలా ఉంటుంది, వెండిపోయింది. దాన్ని ఎండపెట్టి ఇలా ఉపయోగించుకోవచ్చు. ఉదయం సాయంత్రం సర్పగంధి వేళ్ల చూర్ణాన్ని రోజూ తీసుకుంటూ ఉంటుంటే నిద్ర త్వరగా వస్తుంది. అరకప్పు నీటిలో కలిపి త్రాగవచ్చును. దీనివల్ల రక్త రక్తపోటు కూడా తగ్గిపోతుంది. రక్తపోటు ఉన్న వారికి కూడా నిద్ర సరిగా రాదు. పూటకు పావు చెంచా చూర్ణం తీసుకుంటూ ఉండండి సర్పగంధి వేళ్ల చూర్ణాన్ని. రాత్రులు నిద్రపోయేటప్పుడు పావు కప్పు జాజికాయల కషాయం తీసుకుంటున్న నిద్ర బాగా పడుతుంది. బాగా నిద్ర రావాలంటే రాత్రులు రెండు నీరుల్లిపాయలను ముక్కలు చేసుకొని తింటున్నా నరాలు ప్రశాంతపడి మంచి నిద్ర వస్తుంది. నిద్రపోయే ముందు కప్పు పా కప్పు వేడి పాలలో అర చెంచా మిరియాల కషాయం కలుపుకొని తాగుతున్నా కూడా మంచి నిద్ర వస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెమెడీను పూర్వకాలం నుంచి చేస్తూ ఉన్నారు. నిద్ర బాగా పట్టేదానికి నిద్ర పా నిద్ర పట్టడమే కాదు, చాలామందికి వాతపు నొప్పులు కూడా ఈ మిరియాల కషాయం తగ్గిస్తూ ఉంటుంది. ఒళ్ళు నొప్పులు అంటూ ఉంటారు కదా, వారికి కూడా ఇది వేడి పాలలో మిరియాల పొడి కలుపుకొని తాగినా కూడా వాతపు నొప్పులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది నిద్ర పట్టినప్పుడు. వీటిలో మీకు ఏది వీలైతే ఆ రెమెడీని చెయ్యండి, నిద్ర బాగా వస్తుంది.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది మీకు ఉపయోగపడే విషయం అనుకుంటేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.